ఇప్పుడు మనము గేట్లోకి రాగానే ఫస్ట్ ఇక్కడికే వచ్చేస్తాము. ఇక్కడ ఏం చేసినంటే ఫ్లవర్స్, తర్వాత కొంచెం అల్లము, తర్వాత నాకు తెలియకుండానే పసుపు పెట్టేసిన, ఉట్టిగా వస్తుందా రాదా చూద్దామని పెట్టిన. అదేంటంటే తర్వాత చదివితే అది షేడెడ్లోనే ఉండాలని చెప్పేసిండ్రు. ఈ వర్షాలతోటి చాలా బాగా వచ్చేసింది అది. అట్లా ఒక్కొక్క మొలక వస్తుంటే, ఒక్కొక్క దానికి కాయ వస్తుంటే, ఫ్లవర్ వస్తుంటే ఎంత హ్యాపీనెస్ వస్తుంది అంటే అసలు ఇది మీరు ఎక్కువ చేసుకోకున్నా సరే కొంచెం చేసినా సరే ఆ సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది. కొంచెం కొంచెం మెల్లిమెల్లిగా మీకున్న ప్లేస్లోనే చిన్న వాటిలల్లో చిన్న చిన్న చెట్లు పెట్టుకొని వాటిని ఆ ఫ్లవర్ వచ్చినప్పుడు, ఆ తర్వాత ఆ కాయ వచ్చినప్పుడు ఆ హ్యాపీనెస్ ఎట్లుంటుంది, పండించినా పండించకపోయినా వాటితోటి వచ్చే హ్యాపీనెస్ చాలా ఉంటుంది. కాబట్టి మీరంతా కూడా ఇన్స్పైర్ అయ్యి అందరినీ చూసి చేసుకుంటే బాగుంటుంది. ఇది అందరికీ తెలిసిందే, కోకడమ్స్ అంటారు. నాకు ఈ చెట్టుకు ఇలా వేయాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో చేస్తున్నా, కానీ చెట్టుకేస్తే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి హ్యాంగ్ చేసేసిన అనమాట వీటిని. ఇవన్నీ వచ్చేసి నా బోన్సాయిలు. వీటికి దీంట్లో అన్నిటికంటే మంచి ఫీలింగ్ వచ్చేది ఏంటంటే ఇట్లా ఏరియల్ రూట్స్ వచ్చినప్పుడు వాటిని చూస్తే ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే మనసుకు తృప్తి అనిపిస్తుంది. ఒక చెట్టును పాపను, చిన్న పాపను పెంచితే మనకి ఏ టెన్షన్స్ లేకుండా ఎంత ఆ లైఫ్ ఎంత బాగా అనిపిస్తుందో అట్లానే ఈ చెట్లు పెంచితే కూడా మనకి అంతే హ్యాపీనెస్ వచ్చేస్తుంది. ఇవి చూడండి ఎంత వీటిని ఇవన్నీ వచ్చేసినాయి.